ఓం నమః శివాయ. కాశీ కాశీ యొక్క విశిష్టత. కాశీ క్షేత్రం అతి పవిత్రమైన తీర్థయాత్రా స్థలము. అగస్త్యుడు లోపాముద్రతో సహా ఆ కాలమందు కార్తికేయుడు నివసిస్తున్న శ్రీశైల పర్వత ప్రాంతానికి వచ్చెను. కొంతకాలము ప్రయాణించిన పిదప వారిద్దరూ శ్రీశైల పర్వతము వద్దకు వచ్చిరి. అగస్త్యుడు శ్రీశైల పర్వతమును చూపుతూ, శ్రీశైల పర్వత శిఖరములను చూసిన వారిది భాగ్యమే భాగ్యము. అటువంటి వారు మరలా పునర్జన్మ ఎత్తరు అని తన భార్య అయిన లోపాముద్రతో చెప్పెను. శ్రీశైల పర్వత శిఖరములను చూసినంతటే అంతటి భాగ్యము కలుగును. కాశీకి మరలా వెళ్ళవలననే ఆశ ఎందులకని లోపాముద్ర అగస్త్యుని ప్రశ్నించెను. అప్పుడు అగస్త్యుడు మోక్షప్రాప్తికి ఇంకనూ ఎన్నియో తీర్థయాత్రా స్థలములు ఉన్నవి అని స్పష్టముగా విశదీకరించెను. అటువంటి తీర్థస్థలములలో ప్రయాగ ఒకటి. ధర్మ అర్ధ కామ మోక్షమనడి చతుర్విధ పురుషార్థములు ఇచ్చడి సామర్థ్యము గల స్థలము ప్రయాగ. ప్రయాగే కాకుండా మానవులకు మోక్ష ప్రదానమివ్వగల సామర్థ్యము గల ఇతర పవిత్ర స్థలములు నైమిశారణ్యము, కురుక్షేత్రము, గంగాద్వార్, అవంతి, అయోధ్య, మధుర, మాయ, ద్వారక, బదరీకాశ్రమం, పురుషోత్తమ క్షేత్రమని వీటన్నిటిలోకెల్లా కాశీ అతి ఉత్తమము, అసామాన్యమైన స్థలమని చెప్పెను. కార్తికేయుడు కాశీ యొక్క మహత్యమును వర్ణించుట. అగస్త్య మహర్షి లోపాముద్రతో సహా శ్రీశైల పర్వతమునకు ప్రదక్షిణ చేసి లోహిత్ అని పేరుగల పర్వతమును ఎక్కి అచ్చట కార్తికేయుడు దర్శనమును పొంది కార్తికేయుడిని వేదోక్తముగా స్తుతించి కార్తికేయుడు వారిని భక్తిపూర్వకమైన స్తుతులను మిక్కిలి సంతోషించి, ఓ పూజ్య మహర్షి, నేను ఎక్కడికైనా నా ఇచ్ఛానుసారం వెళ్ళగలనైనా కాశీ చేరవలనని ఆకాంక్ష వలన ఇక్కడ దీక్షతో కఠోరమైన తపస్సు చేయుచుంటిని.
చేయుచుంటినని తెలుసుకొని కాశీ యొక్క మహత్యమును అర్థం చేసుకొమ్మని అగస్త్యుడితో అనెను. ఇంకా నా తపస్సు సఫలమవ్వలేదని ఒప్పుకోక తప్పదు. ఎవరికైనా కఠిన తపస్సుచే కాశీని చేరుకోవచ్చని అనుకొనిన అది కల. ఆ మహాదేవుని యొక్క ఆశీర్వాదము లేనిదే కాశీ చేరుకొనుట సాధ్యపడదు. తమ భాగ్యవశాత్తు ఎవరినైనా కాశీని చేరుకొనుట సంభవించినచో వారు జీవించినంత కాలము కాశీని వదిలి వచ్చుటకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఊహించకపోవటం మంచిది. ఓ అగస్త్య, ఆ మహాదేవుని ఆశీర్వాద బలము కాశీయందు నివసించే భాగ్యము భాగ్యము. అతి పవిత్రమైన కాశీయందు నివసించిన నీ పవిత్ర శరీరమును ఒక్కసారి స్పృశించద భాగ్యము నాకు కలుగజేయమని కాశీయందు పవిత్ర మట్టిని తాకినట్లు భావించుతూ అగస్త్యుని శరీరం యొక్క వివిధ అంగములను కార్తికేయుడు స్మరించెను. కాశీలోని వివిధ విషయాలను, నానా ప్రకారమైన దేవతలు, మందిరాలు, ఆ మందిరముల యొక్క ఉనికి, స్థితిగతులు కాశీఖండములో విపులంగా చెప్పబడినవి. కాశీని మూడుసార్లు కాశీ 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 అని ముమ్మారు నిదురలేవగానే ప్రాతకాలమున స్మరించేది. ఆ స్మరణ ఎంతో పుణ్యఫలము ఇచ్చెనని, కాశీని చేరుకునే భాగ్యాన్ని కూడా ఇచ్చునని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కాశీక్షేత్ర మహిమ ఎంత విన్నను చదివినను ఇంకా ఎంతో ఉంటూ ఉంటుంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు శివరాత్రి. శివరాత్రి సందర్భంగా కాశీక్షేత్ర మహిమను, ప్రయాగ క్షేత్ర మహిమను విన్న ఎడల ఎంతో పుణ్యఫలము.